కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు టి దామోదరం ఆధ్వర్యంలో జమ్మలమడుగు ఎస్సి సెల్ రాష్ట్ర కార్యదర్శి వారి బృందం కాంగ్రెస్ పార్టీలో చేరిక. నెల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి, మాజీ జాయింట్ కలెక్టర్ కొప్పుల రాజు ఎన్నికల ప్రచారం నిమిత్తం కడప జిల్లా జమ్మలమడుగు గ్రామం రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి వారి బృందంతో కలిసి ఆత్మకూరు నియోజకవర్గంలో 2 రోజుల పాటు ప్రచారం నిర్వహించారు. మర్రిపాడు మండలంలో జరుగుతున్న ఈ ప్రచారంలో దామోదరం ఆధ్వర్యంలో జరిగింది. వారిని ఏఐసిసి అడ్వైజర్ సాదరంగా ఆహ్వానించారు. అందరికీ కాంగ్రెస్ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఏపీపీ కోఆప్షన్ నంబర్ వేము హరిబాబు, మర్రిపాడు మండల అధ్యక్షులు తిరుపాలు, నియోజకవర్గ అధ్యక్షులు ప్రవీణ్, అశోక్, యువజన కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.